Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మిథున దేవాలకి హనీమూన్ టికెట్ బుక్ చేసిన హరివర్ధన్. అదేంటి, హరివర్ధన్కి అసలు దేవా అంటేనే ఇష్టం లేదు కదా, మరి హనీమూన్ టికెట్ బుక్ చేయడం ఏంటి, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ అయితే పూర్తిగా చూసి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా మిథున అయితే చాలా కోపంగా తన నాన్న వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతుంది. ఆదిత్య ఎప్పుడైతే మీ నాన్నే కారణం మీరిద్దరూ విడిపోవడానికి, మీరిద్దరూ దూరంగా ఉండడానికి మీ నాన్నే కారణం అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పాడో అప్పుడే ఇంకా దేవా ఇప్పుడే ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పేసి మిథున అయితే బయలుదేరుతుంది. అదేంటి ఎప్పుడు వెళ్ళంది, ఈరోజు ఏంటి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటుంది, అసలు ఏం జరిగింది అని చెప్పేసి దేవా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మిథున అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఆటోలో బయలుదేరి వెళ్తుంది. వెళ్ళి ఒక్కసారిగా అందరినీ పిలుస్తుంది. నాన్న, అమ్మ, వదిన అందరూ కూడా బయటికి రండి అని చెప్పగానే, ఏంటి మిథున ఏమైందమ్మా అని చెప్పేసి లలిత అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ ఉండగానే ఇంకా మిథున అయితే చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. నాన్న మీరేం చేశారో మీరే అందరి ముందు ఒప్పుకుంటారా, లేదంటే నన్ను అందరి ముందు చెప్తే మీ పరువు పోతుంది. దయచేసి మీరు ఎంత కుట్ర చేశారో, నాకు దేవాకి మధ్య దూరం పెరగడంలో మీరెంత కుట్ర చేశారో అనేది మీరు అందరి ముందు చెప్తారా, లేదంటే నన్ను చెప్పమంటారా నాన్న? నాన్న నా సహనం నేను కోల్పోతున్నాను మీ విషయంలో. మీరు మారారు అనుకున్నాను, నా భర్తని అల్లుడిగా అంగీకరించారు అనుకున్నాను, కానీ మీరు మారలేదు, మారినట్టు నటించారు. నటించి నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తని, అమ్మ వాళ్ళని కూడా మీరు మోసం చేశారు. మీరు ఇంత మోసం చేస్తారని నేను అనుకోలేదు నాన్న. చిన్నప్పటి నుంచి కూడా మీరే నాకు ఆదర్శం, మీరే నాకు రోల్ మోడల్గా నేను బ్రతికాను. కానీ మీరే ఈరోజు నాకు నా భర్తకి మధ్య దూరం పెంచడానికి కారణమవుతారని నేనైతే అనుకోలేదు. దయచేసి ఇలా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి. మీరు ఎంత కుట్ర చేశారంటే అది మామూలు కుట్ర కాదు. నా భర్తతో ఒట్టు వేయించుకున్నారు నాకు దూరంగా ఉండమని. ఇది ఎక్కడన్నా నాన్న? భార్యాభర్తలను విడదీయడం అనేది మీ జడ్జి గారులుగా ఏ బుక్లో రాసుంది, ఏ న్యాయశాస్త్రంలో రాసుంది అని చెప్పేసి మీరు మా ఇద్దరిని విడదీయాలనుకుంటున్నారు అని చెప్పేసి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా లలిత అయితే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, మీ నాన్నతో మాట్లాడే పద్ధతి ఇదేనా? మీ నాన్నంటే నీకు ఎంత గౌరవమో నాకు తెలుసు, కానీ నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు మిథున అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది. అప్పుడైతే లలిత నువ్వాగు, తను మాట్లాడేది కరెక్టే, నేనే వాళ్ళిద్దరిని విడదీయాలని, నా కూతురు ఇంకొకసారి ప్రమాదంలో చిక్కుకోకూడదు, నా కూతురు మళ్ళీ ప్రమాదపు అంచుల వరకు తన ప్రాణం పోయేంత వరకు కూడా వెళ్ళకూడదు అనే నా స్వార్థంతో నా అల్లుడితో నేను ఒట్టు వేయించుకున్నాను. నన్ను ఈ విషయంలో మాత్రం నేను సారీ చెప్తున్నాను మిథున, తప్పు నాదే, మీ ఇద్దరు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి, కానీ నా స్వార్థం కోసం నేనైతే ఇలా చేశాను, సారీ అని చెప్పేసి మిథునకు సారీ అయితే చెప్తాడు. కానీ మిథున అయితే నేనైతే సారీ యాక్సెప్ట్ చేయను డాడీ, ఎందుకంటే మిమ్మల్ని నేను చాలా నమ్మాను, మీరు మారిపోయారనుకున్నాను దేవా విషయంలో, కానీ మీరు మారకుండా చాలా కుట్ర చేశారు. నేనైతే ఈ విషయంలో క్షమించలేను అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మిథున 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 ఆగమ్మ అని చెప్పేసి లలిత హరివర్ధన్ కూడా వెంట పడినప్పటికీ కూడా మిథున కోపంతో అయితే మాట్లాడకుండా అక్కడి నుండి అయితే సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇంకా లలిత అడుగుతూ ఉంటుంది, ఏంటండి ఇది, ఏంటి అసలు ఇలా చేయడం ఏంటి మీరు, నాకు అర్థం కావటం లేదు, మన అమ్మాయి చూడండి ఎంత కోపంగా వెళ్ళిపోతుందో అని చెప్పేసి చెప్పినప్పటికి కూడా ఇంకా హరివర్ధన్ అయితే ఆలోచించుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంకా లోపలికి వెళ్ళి ఆ నైట్ అంతా కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అవును, నేను చేసింది తప్పే, నా కూతురు సంతోషంగా ఉండడమే కదా నాకు కావాలి, మరి నా అల్లుడికి దూరంగా ఉంటే నా కూతురు ఎలా సంతోషంగా ఉంటుంది, నేను ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు. నా అల్లుడిని నా కూతురు సంతోషంగా ఉండాలి అంటే, నా కూతురు ముందుగా సంతోషంగా ఉండాలి అంటే నా అల్లుడితోనే ఉండాలి. కాబట్టి వాళ్ళ మధ్యలోకి నేను వెళ్ళకూడదు, వాళ్ళు క్షేమంగా సంతోషంగా ఉండాలి. వాళ్ళకి ఎలాగో హనీమూన్ అవ్వలేదు కాబట్టి ఇప్పటివరకు నేనే వాళ్ళకి స్విట్జర్లాండ్కి హనీమూన్ టికెట్స్ బుక్ చేసి వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాను రేపు మార్నింగ్ వెళ్ళి అని ఆలోచించుకొని అలా అయితే పడుకుంటాడు. పడుకున్న తర్వాత లలితను పిలిచి, లలిత లలిత బయలుదేరు, మనం మన అమ్మాయి మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పగానే, ఏంటండి ఇంత పొద్దున్నే బయలుదేరదామంటున్నారు, మీ కూతుర్ని చూడాలనిపిస్తుందా ఏంటి మీ ముద్దుల కూతుర్ని అని చెప్పేసి లలిత చాలా వెటకారంగా అంటూ ఉంటుంది. లేదు మిథున, మిథున లేదు లలిత, మిథున కోసమైతే నేను ఒక సర్ప్రైజ్ ఏర్పాటు చేశాను. ఆ సర్ప్రైజ్ ఏంటో నీకు కూడా చెప్పాను, అక్కడికి వెళ్ళిన తర్వాతే రివీల్ చేస్తాను, పద బయలుదేరదామని చెప్పేసి ఇద్దరు కూడా కలిసి వెళ్తారు మిథున వాళ్ళ ఇంటికి. ఈలోపు ఈ మాట విన్న రోహిత్ వాళ్ళ ఆవిడైతే మిథున వాళ్ళ వదిన, ఏంటి సర్ప్రైజ్ ప్లాన్ చేశారు, నాకు తెలియకుండా ఏం ప్లాన్ చేశారు, మామయ్య గారు మారిపోయారా ఏంటి దేవా విషయంలో, ఆ రౌడీ గారిని అల్లుడుగా ఒప్పుకుంటారా ఏంటి అని చెప్పేసి ఆలోచించుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఎర్లీ మార్నింగే మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ మిథున అని చెప్పేసి వెళ్ళి మిథునను పిలవగానే మిథున అయితే జరిగిందంతా మర్చిపోయి చాలా సంతోషంగా వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వస్తుంది. ఇంకా దేవా కూడా వస్తాడు, వచ్చి అలా నిలబడతాడు. ఇంకా దేవా నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి దేవాని హరివర్ధన్ అయితే పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. దేవా, మీ విషయంలో నేను చేసిన తప్పును ఒప్పుకుంటున్నాను, నువ్వింకా నా కూతురికి దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, నా కూతురు సంతోషంగా ఉండాలి అంటే నీతో ఉంటేనే సంతోషంగా ఉంటుంది, అందుకే మీకోసం ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చాను, పద అందరి ముందు రివీల్ చేస్తాను అని చెప్పేసి లోపలికి తీసుకుని వెళ్ళి ఇంకా మిథునకి అలాగే దేవ ఇద్దరి చేతుల్లో కూడా ఆ టికెట్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఏంటి నాన్న ఏంటి ఇది అని చెప్పేసి మిథున అడుగుతూ ఉండగా, అమ్మ మిథున ఇదిగో నేను నీకు రాత్రే సారీ చెప్పాను కదా, నేను నేను చేసిన దానికి. అందుకే మీ ఇద్దరు బయటికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి స్విట్జర్లాండ్కి హనీమూన్ టికెట్స్ బుక్ చేశాను, ఇదిగో టికెట్స్ అని చెప్పగానే మిథున దేవా కూడా ఒకరినొకరు హగ్ చేసుకుని ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ చాలా సంతోషపడిపోతారు. ఏమండి మీరేనా వీళ్ళ కోసం టికెట్స్ బుక్ చేసింది, నాకైతే చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది. అన్నయ్య గారు చాలా thanks అండి, వాళ్ళిద్దరిని కలపడానికి మీరు ఇప్పటికైనా ముందుకొచ్చారు, వాళ్ళు సంతోషంగా ఉండడమే కదా పెద్దవాళ్ళమైన మనం కోరుకునేది అని శారద అయితే అంటూ ఉంటుంది. మాస్టర్ గారు అయితే చాలా సంతోషం అండి, రండి కూర్చోండి, ఈ సమయంలో ఖచ్చితంగా మనం స్వీట్ తినాల్సిందే, శారద ఏదో ఒక స్వీట్ తయారు చేసి తీసుకురా, జడ్జి గారికి ఇక్కడే కూర్చుంటారు అని చెప్పేసి శారదాకైతే చెప్తాడు. ఇంకా అది చూసిన సూర్యకాంతం అయితే ఓమయ్యమ్మమ్మో స్విట్జర్లాండ్కి టికెట్సా, హస్బెండ్ విన్నావా, ఇన్ని లక్షలు కూడా పెట్టుకున్నాము, మనం ఏ రోజు స్విట్జర్లాండ్ వెళ్ళలేదు, కానీ మన కళ్ళ ముందే ఈ ఉత్తమ కోడలు అవార్డు కొట్టేసింది కాక మిథున తన భర్తను తీసుకొని దేవాన్ని తీసుకొని స్విట్జర్లాండ్ వెళ్తుంది, నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా కడుపు మండిపోతుంది హస్బెండు అని చెప్పేసి చాలా వెటకారంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. కానీ మిథున అయితే మనసులో చాలా సంతోషపడిపోతూ అనుకుంటూ ఉంటుంది, నాన్న ఈ మార్పే నేను నీలో రావాలని కోరుకున్నాను, ఇంత త్వరగా నువ్వు మారుతావని నేను అనుకోలేదు, నాకైతే చాలా సంతోషంగా ఉంది, దేవా నేను ఏకాంతంగా గడపడానికి లేదు అని నేను అనుకుంటున్న తరుణంలో నువ్వు ఈ టికెట్స్ ఇచ్చి మా ఇద్దరిని దూరంగా పంపిస్తున్నావు అని చెప్పేసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. దేవా I love you అని చెప్పేసి వెళ్ళి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి దేవాకి I love you చెప్పడంతో దేవా కూడా మిథునకి I love you మిథున, ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాలనుకుని వెనకడుగేశాను, కొన్నిసార్లు అయితే పరిస్థితులు కలిసి రాలేదు, కాబట్టి ఈరోజు చెప్తున్నాను, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా ప్రాణం ఉన్నంత వరకు కూడా నువ్వే నా భార్యగా ఉంటావు, నీతోనే నేను ఉంటాను, నువ్వే నాతో ఉంటావు అని చెప్పేసి చాలా ప్రేమగా ఇద్దరు కూడా హగ్ చేసుకుంటారు. ఇంకా అప్పుడే వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి వెళ్ళిన లలిత అయితే అది చూసి చాలా ముచ్చట పడిపోతూ సంతోషపడిపోతూ ఉంటుంది. Thank you for watching.